ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు వచ్చిన చదవండి ఇక్కడ ఇక్కడ అక్కడ ఇంత అవసరం లేదు నాకు కనబడుతుంది జస్ట్ చూడగానే చెప్పేస్తున్నాను ఇక్కడ ఉంటుంది చూడండి కదా ఏముంది అట్లా అక్కడ తన తల్లితో ఏదేది మళ్ళీ కొంచెం గడ్డి ముప్పై మంది ముప్పై ముప్పై చెప్పండి అలా ముప్పై మంది ముప్పై వాక్యమే ఉంది లోతు సోయార్ను నివసించటకు భయపడి అలా ఇద్దరు మాత్రతో కూడా సోయార్ నుండి పోయి అపర్వతంలో నివసించను అతడు అతడును అతని ఇద్దరికి మాత్రమే ఒక గుహలో నివసించినారు అట్లుండగా అక్క తన చెల్లితో మన తండ్రి ముసలివాడు సర్వలోక మర్యాద చెప్పిన మనతో పోవుటకు లోకంలో ఏ పురుషుడు లేడు మన తండ్రి ద్రాక్ష మన తండ్రికి ద్రాక్షరసం త్రాగించి అతనితో షేయించి మన తండ్రి వలన సంతానం రాత్రి వారు తన తండ్రికి ద్రాక్ష రసం త్రాగించి తర్వాత అతను పెద్ద కుమార్తె లోపలికెళ్లి తన తండ్రితో క్షణించాము కానీ ఆమె ఎప్పుడు క్షణించను ఎప్పుడు లేచిపోయానో తనకి తెలియదు ఇంకా మరునాడు అక్క తన చెల్లిని చూసి నిన్న రాత్రి నా తండ్రితో నేను క్షణించు తిని ఈ రాత్రి అతనికి ద్రాక్షారసం త్రాగించిన తర్వాత నీ లోపలికి వెళ్ళి అతనితో క్షణించను అలా అలాగున మన తండ్రి వల్ల మనం సంతానం కలిగి చేసుకుందామని చెప్పాను ఆ రాత్రి వారితో తమ తండ్రికి ద్రాక్షారసం త్రాగించి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో క్షణించను ఆమె ఎప్పుడు క్షణించను ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియదు రైట్ అలాగునా లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులేరి అయిరి వారిలో పెద్దది కుమారుని కానీ మనకి మోయాబాన్ని పేరు పెట్టాను అతడు నేటి మోయాబీలకు మోయాబీల పురుషుడిగా ఎంచబడను సునది కూడా కుమారుని కనెను మనకి బెల్లమే పేరు పెట్టాను పెట్టాను అతడు నేటి వరకు అమోనీలకు మూల పురుషుడిగా ఎంచబడాను అక్కడ నుండి అబ్రహాం దక్షిణ దేశంలో తల్లిపోయి చాలు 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 నీకేం అర్థమైంది ముగ్గురు పాషాలు అడిగారు ముగ్గురు చెప్పారు మీరు వచ్చారు కదా సువార్త అంటున్నారు ఏసు నిజమైన దేవుడు అంటున్నారు మళ్ళీ ఆ గ్రంథం ప్రకారము ఒక తండ్రితో ఇద్దరు కూతుర్లు క్షయించి వారి ద్వారా వంశాన్ని వృద్ధి చేయడం కరెక్ట్ మనం కూడా మనిషిలే కదా మరి మనకి మానవ సంబంధాలు ఉన్నాయి కదా వాయి వరుసలు ఉన్నాయి కదా చేసిన తప్పు బైబిల్ లో కూడా ఉంది అతను సరే అదొకటి అనుకుంటున్నావు ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఆ విధంగా చేసి తుర్మార్గులు కాద్దని చెప్పేసి బైబిల్ ఉంది అతను ఎందుకంటే అతను చేసిన పాపమును చూపిస్తున్నారు కాబట్టి ఇది పాపం అనే చెప్తుంది బైబిల్ పాప పాపం పాపం వల్ల వచ్చి జీతం మరణ అమ్మ ఎక్కడుంది అక్కడ పాపం వల్ల వచ్చే జీతం మరణం అదే చె కాదనా ఇద్దరు ఇద్దరి కంటే వాళ్ళు మూల పురుషులైనారు ఇజ్రాయల్లో క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నారా ఎవరు లో క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నారా మీరు వచ్చినారు కదా వచ్చి సువార్త ప్రకటిస్తున్నప్పుడు అడిగినప్పుడు ఆన్సర్ ఇవ్వాలా సువార్త ప్రకటిస్తున్నప్పుడు మీరు చెప్పాలా కదా చెప్పండి మళ్ళా ఇజ్రాయి పాటిస్తలేరు క్రైస్తవ మతాన్ని మీరు భారతదేశంలో పాటిస్తున్నారు ఇంటింటికి తిరిగి మత ప్రచారం చేస్తున్నారు మీరు బైబిల్ నేను మూడు సార్లు చదివారండి కంప్లీట్ గా నేను చదివాను ఖురాన్ చదివాను చెత్త పుస్తకం దాన్ని వేసుకుని వచ్చి మీరు